మనకైతే యాక్చువల్గా హెల్మెట్ లేదని లోపలికి ఎలా అయితే లేదన్నాడు, బట్ మనోడు పక్కకెళ్ళాడు. వీళ్ళు ఈ లోపలనైతే నేను ఒక 5-10 మినిట్స్లో ఈ బ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తాను. Let's go. Present అయితే మనం పోలవరంలో ఉన్నటువంటి పవర్ టెర్మినల్స్ ఉన్న ఏరియాలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ బ్యాక్ అయితే వర్క్ జరుగుతుంది, ఇంకా నేను ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తాను.
ఈ ఏరియాలో ఎక్కడైతే వెల్డింగ్స్ జరుగుతున్నాయో ఈ లోపల మీకు ఇక్కడ ఒక ట్రాక్ లాగా కనిపిస్తుంది. నేను బ్యాక్ కెమెరా ఆన్ చేసి మీకు క్లియర్గా
ఈ ప్రాజెక్ట్ కనుక సకాలంలో పూర్తయి ఉంటే ఈ పాటికే ఇండియాలో ఉన్న అతి పెద్ద పవర్ హౌస్, అది రెండు తెలుగు రాష్ట్రాల్లో.
హలో అండి, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో పోలవరం దగ్గర ఉన్నటువంటి పవర్ హౌస్ అంటే కరెంట్ని తయారు చేసేటటువంటి పవర్ హౌస్, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ఇంతకు ముందు అయితే కనుక ఇటువంటి కంటెంట్ గురించి అయితే యూట్యూబ్లో కనీసం ఒక్క వీడియో కూడా లేదు. ఇంతకు ముందు కూడా మనం ఒక వీడియో చేసాం ఇక్కడ మనం, అది కూడా సూపర్ సక్సెస్ అయింది. ఈ వీడియోని కూడా మీరు అంతా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
ఇప్పుడైతే మేము వెళ్ళేటటువంటి బోట్ అయితే రెడీగా అయితే ఉంది. సో ఇది శ్రీ దేవి కనకదుర్గ. ఈ బోట్లోనైతే మనం అయితే వెళ్ళాలి. ఎందుకంటే మనకి ఈసారి polavaram project లోపల నుంచి బయటకు రావడానికి అయితే పర్మిషన్ రాలేదు. సో మనం వేరే ప్లాన్ అయితే చేసాం. ఇప్పుడు పైన మీకు అక్కడైతే క్రౌడ్ కనపడుతున్నారు కదా, జూమ్ చేసి చూపిస్తా చూడండి. ఇక్కడ మీకు క్రౌడ్ అయితే కనపడుతున్నారు కదా, ఆ క్రౌడ్ దగ్గర నుంచి ఇక్కడ వే ఏదైతే కనపడుతుందో ఇలా ఈ గట్టు అయితే బండి దింపేసి, సో ప్రజెంట్ అయితే అక్కడ మనకు వెహికల్ అయితే ఎక్కించేసాం. ఇప్పుడు జనం వస్తే కనుక ఇది స్టార్ట్ అయిపోద్ది.
ఇప్పుడు మనం పోలవరం ప్రాజెక్ట్లో ఒక ముఖ్యమైన ఏరియాలో అయితే ఉన్నాం. ఆ ఏరియా వచ్చేటప్పటికి పవర్ హౌస్ అనమాట. ఏదైతే పోలవరం ప్రాజెక్ట్లో నుంచి వాటర్ ఏదైతే వస్తుందో వాటర్ ద్వారా విద్యుత్ని తయారు చేసేటటువంటి పవర్ హౌస్ దగ్గర అయితే ఉన్నాం. నా బ్యాక్ సైడ్ అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ అన్ని కూడా టర్నల్స్ అయితే ఉన్నాయి. కింద అయితే కంప్లీట్గా వర్క్ అయితే జరుగుతుంది. ఇంతకు ముందు అయితే మనం ఒక 8 మంత్స్ బ్యాక్ చేసినటువంటి వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, వీడియో అయితే మంచి అప్లాజ్ అయితే వచ్చింది.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం polavaram project దగ్గర ఉన్నటువంటి పవర్ హౌస్ దగ్గర ఉన్నాం చూడండి. ఇవన్నీ కూడా పవర్ హౌస్ టెర్మినల్స్ అనమాట. ఇక్కడ నుంచి పవర్ అయితే తయారవుతుంది అనమాట. దేశంలోనే అత్యధిక విద్యుత్తును ఉత్పత్తి చేసే, అంటే ఎక్కువ విద్యుత్తును ఉత్పత్తి చేసే ఫస్ట్ ప్రాజెక్ట్ అవుతుంది ఇది. ఈ పవర్ హౌస్ కనుక రెడీ అయిపోతే, సో ఇది ఎంత త్వరగా రెడీ అయితే మన కరెంటు కష్టాలు ఆంధ్రప్రదేశ్కి అంత తగ్గుతాయని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇది దేశంలోనే the best and top ప్లేస్లో ఉండబోతుంది ఇది. నేను ఇప్పుడు ఆ లోపల ఏదైతే పవర్ టన్నల్స్ ఉన్నాయో ఆ లోపల అసలు ఏ వర్క్ జరుగుతుంది, అసలు పవర్ని ఎలా జనరేట్ చేస్తారు, ఆ పవర్ని జనరేట్ చేసిన తర్వాత ఈ పవర్ హౌస్ నుంచి పవర్ని ఎలా బయటకు తీసుకొస్తారనే విషయాలు చాలా క్లియర్గా వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో అయితే చాలా ఎగ్జైటింగ్ ఉండబోతుంది, don't miss it.
ఒక భారీ కొండకి 11 హోల్స్ అంటే భారీ రంధ్రాలు పెట్టి దాని నుంచి పవర్ని జనరేట్ చేసే సామర్థ్యం అతిపెద్ద పవర్ హౌస్ అనమాట. ఇది ఇండియాలోనే అతిపెద్ద పవర్ హౌస్. అది ప్రపంచవ్యాప్తంగా అనేటప్పటికి వచ్చేటప్పటికి ఇది ఎంత పెద్దదనేది, ఇది కంప్లీట్ అయిపోయి దీని నుంచి విద్యుత్ ఎంతైతే ఉత్పత్తి అవుతుందో దాన్ని బట్టి మనం వరల్డ్ వైడ్గా క్యాలిక్యులేట్ చేయొచ్చు. కానీ ప్రస్తుతానికైతే కనుక ఇది కంప్లీట్ అయితే కనుక ఇండియాలో ఉన్న అతి పెద్ద పవర్ హౌస్, అది రెండు తెలుగు రాష్ట్రాల్లోకి కూడా గర్వకారణమైన మన polavaram project అనమాట. ఎందుకంటే polavaram project అనేది జాతీయ హోదా పొందింది రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అన్న విషయం చాలామందికి తెలియదు. అలాగే ఈ ప్రాజెక్ట్ మీద చాలామందికి ఎంప్లాయ్మెంట్ అయితే జరుగుతుంది. కొన్ని పొలిటికల్ రీజన్స్ వల్ల కావచ్చు, వేరే వేరే కారణాల వల్ల కావచ్చు, ప్రాజెక్ట్ అయితే కనుక లేట్ అయిపోయిందన్న విషయం, వర్క్ కంటిన్యూగా జరగట్లేదన్న విషయం చాలామందికి తెలిసిందే. ఈ ప్రాజెక్ట్ ఎంత తొందరగా పూర్తయితే అంత ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్తో పాటు చాలా వరకు బీడు పారిపోయినటువంటి బంజరు భూములకి విద్యుత్ శక్తితో పాటు, అంటే విద్యుత్ ఉండడం వల్ల వాటర్ సప్లై లేని ఏరియాలో బోర్లు వేసుకోవడం ద్వారా, లేదంటే ఇక్కడ ప్రాజెక్ట్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో ఆ కంప్లీట్ అయిన ప్రాజెక్ట్ నుంచి అయితే కనుక జల వనరులు అయితే పెరిగే అవకాశం ఉంది. కాలువల ద్వారా కావచ్చు, భూగర్భ జలాల ద్వారా కూడా కావచ్చు.
దేశానికి పవర్ని సప్లై చేసే ప్రాజెక్ట్స్లో ఇది నెంబర్ 1 ప్రాజెక్ట్ కాకపోతుంది. ఏంటంటే ఇది polavaram project దగ్గర ఉన్నటువంటి పవర్ హౌస్. ఒక్కసారి ఇప్పుడు మీరు లోపల చూడొచ్చు కదా, ఒక్క హోల్లో నుంచి అంటే ఒక టర్నల్లో నుంచి ఒకేసారి మ్యాక్సిమం 2 లారీలు చక్కగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే అంత పెద్దదనమాట. అలాంటివి ఉన్నాయి చూడండి. ఇది 1, ఇది 1, 2, 3, 4, 5, 6, అలా 1 by 1 ప్రతి ఒక్కటి చూపిస్తాను. చాలా బాగుంటుంది వీడియో అయితే కనుక చివరి వరకు చూడండి. చూడండి, నేను లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు ఆ హోల్స్ అనేవి ఈ ఏరియాలో ఉండేవి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాం అనమాట. బట్ ఇప్పుడు అవన్నీ క్లోజ్ చేసేసారు. ఆల్రెడీ నేను లాస్ట్ ఇక్కడ నేను polavaram project దగ్గర పవర్ టన్నల్స్ దగ్గర చేసినప్పుడు వీడియోలో కూడా చెప్పాను, ఈ ప్రదేశాలను మీరు తర్వాత మళ్ళీ చూడలేరని. నేను మళ్ళీ ఆ వీడియోని ఐకార్డ్స్లోనే తెస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇవి పవర్ టన్నల్స్ అనమాట. ప్రజెంట్ ఇది మనకి అవుట్లుక్ బయట నుంచి అలా కనపడుతుంది. నేను లోపలికి వెళ్ళి, అంటే ప్రజెంట్ అయితే నేను ఇక్కడ ఉన్నాను, ఈ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ నుంచి ఇది ఇలా మనం పైకి ఎక్కిన తర్వాత అక్కడి నుంచి లోపలికి ఒక 500 మీటర్స్ అంటే ఒక హాఫ్ కిలోమీటర్ బార్ ఉంటుంది అది దగ్గర దగ్గరగా. ఈ ఏరియాలోకి మిషనరీ మొత్తం వస్తుంది అనమాట. ఈ ఏరియాలోకి కంప్లీట్ మిషనరీ మొత్తం వస్తుంది.
ఆ పైన చూస్తే కనుక ఇంతకుముందు కొండ అయితే ఇలా ఫ్రంట్కి అయితే ఉండేది, దాన్ని నీట్గా కట్ చేసేసారు. సో అంటే ఈ టెక్నికల్గా దీనికి ఎలా కావాలో వాళ్ళు అలా అయితే చేసుకున్నారనమాట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొండకి లీకేజ్ లేని రాకుండా, అంటే వాటర్ ఎప్పుడైతే దీంట్లోకి వచ్చి ఇందులోంచి వాటర్ అలా బయటకు వెళ్తుంది కాబట్టి లీకేజ్ లేని లేకుండా మొత్తం చూడండి, మొత్తం ఒక సిమెంట్ పోర్త మాదిరి మొత్తం పై వరకు, కొండ పై వరకు ఆల్మోస్ట్ పైకి ఒక 200 మీటర్లు అయితే ఉంటుంది కన్ఫర్మ్ ఇది. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడికి వెహికల్స్ వస్తున్నాయి వీళ్ళు రెగ్యులర్గా తిరగడానికి అనమాట. ఈ సైట్లోంచి బయటికి వెళ్ళడానికి, బయట నుంచి రావడానికి. చూస్తే ఆపోజిట్లో మీకు కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ ఏ హైట్లో ఉందో అంతకంటే ఇటు సైడ్ అయితే కొండ చాలా హైట్. మనకైతే యాక్చువల్గా హెల్మెట్ లేదని లోపలికి ఎలా అయితే లేదన్నాడు, బట్ మనోడు పక్కకెళ్ళాడు. వీళ్ళు ఈ లోపలనైతే నేను ఒక 5-10 మినిట్స్లో ఈ బ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తాను. సో ఇక్కడ నుంచి అయితే మీరు చూసేది ఇదంతా కూడా పవర్ టర్మినల్స్ ఉన్న ఏరియా అనమాట. దీని మీదకి కంప్లీట్ మిషనరీ అయితే వచ్చేస్తుంది. చూడండి అక్కడ లోపల వెల్డింగ్స్ జరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే మనం పోలవరంలో ఉన్నటువంటి పవర్ టెర్మినల్స్ ఉన్న ఏరియాలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ బ్యాక్ అయితే వర్క్ జరుగుతుంది, ఇంకా నేను ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తాను.
ఇప్పుడైతే నేను దాదాపుగా ఒక 100 నుంచి 150 మీటర్స్ అయితే లోపలికి వచ్చాను. నా ముందైతే ఇంకో 50 మీటర్స్ దూరంలోనైతే ప్రజెంట్ అయితే వెల్డింగ్స్ జరుగుతున్నాయి అనమాట. సో హెల్మెట్ లేకపోవడం వల్ల పైనుంచి ఏమైనా రాళ్ళు మన తల మీద పడే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళైతే కనుక లోపల ఎక్కువ టైం ఉండొద్దని చెప్పి ఒక చిన్న అక్కడ చేసే వర్కర్ అయితే చెప్పాడు. సో ఆ మెయిన్ సూపర్వైజర్ పక్కకు వెళ్ళిన తర్వాత నేను లోపలికి వచ్చేసాను అనమాట. పైన అయితే కండిషన్ చూడండి ఎలా అయితే ఉంది. ఇదైతే కంప్లీట్గా టర్నల్ అనమాట. అలాగే ఇక్కడ మీకు రైల్వే ట్రాక్ మాదిరిగా కనపడుతుంది కదా, ఇదేంటంటే లోపలికి ఏమైనా వస్తువులు తీసుకెళ్ళడానికి, అదేవిధంగా వస్తువులు బయటకు తీసుకురావడానికి ఉపయోగపడే రైల్వే ట్రాక్ మాదిరిగా వీళ్ళైతే కనుక వీళ్ళు తయారు చేసుకున్నారు. లోపలైతే కనుక ఎక్కువ టైం ఉండడానికి మనకి యాక్చువల్గా పర్మిషన్ కూడా లేదు. కేవలం మీకు చూపించడం కోసం మాత్రమే, మన సబ్స్క్రైబర్స్కి చూపించడం కోసమే కొంచెం రిస్క్ అయినా కానీ లోపలికి వెళ్ళి అయితే వీడియో అయితే చేశాను. మీరిచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు చాలా మోటివేషనల్గా నాకు సపోర్ట్ ఉంటుంది. మీరిచ్చే ఆ లైక్ అండ్ కామెంట్ వల్ల నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది.
ఇప్పుడు ఏదైతే ఆ గట్టు ఉందో అటు నుంచి వాటర్ అయితే డైరెక్ట్గా దీంట్లోకి, ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ చూడండి ఒకసారి, ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ పవర్ టన్నల్స్ ఏవైతే ఉన్నాయో దీనిలోకి వాటర్ని పంపి ఇక్కడ నుంచి అయితే కనుక జల విద్యుత్ని అయితే తయారు చేయడం జరుగుతుంది చూడండి. అలాగే ఈ పవర్ టన్నల్స్లో చాలా ముఖ్యమైన పాత్ర అనమాట. ఏదైతే పవర్ జనరేట్ చేయడానికి ఆ ఎలక్ట్రికల్ సిస్టమ్ అంతా కూడా ఉంటుందో దాన్ని సెట్ చేయడానికి ఉండేటటువంటి ఎక్విప్మెంట్స్ అనమాట. అంటే అవంతా కూడా కంప్లీట్గా ఐరన్తో తయారయ్యేవి. అలాగే ఇక్కడ చాలా ఎక్కువ అయితే వాటిని డంప్ చేసి అయితే ఉన్నారు. అలాగే వాటి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఎక్కడో జరగట్లేదు, చూడండి ఇక్కడే జరుగుతుంది. వాటి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే జరుగుతుంది అనమాట. సో దాని మ్యానుఫ్యాక్చరింగ్ అలాగే దాని కన్స్ట్రక్షన్ మొత్తం అంతా ఇక్కడ జరుగుతుంది. దాన్ని తీసుకొచ్చి రెడీ అయిన వాటిని అయితే ఇక్కడ పెడుతున్నారు అనమాట. సో ఇప్పుడు మీకు ఇక్కడ ఒక ట్రాక్ మాదిరి, అంటే ఒక రైల్వే ట్రాక్ మాదిరిగా కనపడుతుంది కదా. ఈ రైల్వే ట్రాక్ మాదిరిగా ఉన్నది దేనికి అంటే, ఇప్పుడు ఏదైతే మీరు బయట చూసిన చట్రాలు లాంటి పెద్ద పెద్ద సర్కిల్స్ ఉన్నాయో ఆ సర్కిల్స్ని తీసుకొచ్చి క్రెయిన్స్తో పాటు దీని మీద పెడతారనమాట. సో దీని మీద పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఒక ట్రైన్ బోగిని ఎలా అయితే మనం ఫ్రంట్కి తీసుకువెళ్తామో ఆ మాదిరిగా అంత వెయిట్ ఉన్న ఆ పవర్ జనరేట్ చేసేటటువంటి ఆ పవర్ ఎక్విప్మెంట్స్ అన్నింటినీ కూడా ఈ స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఒక ట్రాక్ లాంటిది ఇక్కడ ఉంది, దాని మీద పెట్టి వాటిని ఫ్రంట్కి బ్యాక్కి తీసుకెళ్తారనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు పవర్ జనరేట్ చేయడానికి ఆ టన్నల్స్లో పెట్టేటటువంటి ఎక్విప్మెంట్స్ అనమాట. వీటన్నిటితో అసలు పవర్ ఎలా జనరేట్ చేస్తారు, ఏం చేస్తారు అనేది కంప్లీట్గా వీడియో చూడండి. వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. polavaram ప్రాజెక్ట్లో పవర్ జనరేట్ చేయడానికి యూజ్ చేసేటటువంటి ఈ టన్నల్ లోపల ఉన్నటువంటి విడిభాగాలు అనమాట. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా విడిభాగాలు. ఇవి చాలా ఉన్నాయి. యాక్చువల్గా నేను ఇప్పుడు ప్రజెంట్ దీనికి మధ్యలో ఉన్నాను. నా వాయిస్ అయితే రీసౌండ్ అయితే వస్తుంది. అలాగే నా బ్యాక్ సైడ్ కూడా ఇవే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏదైతే నా బ్యాక్ సైడ్ రాడ్స్ ఉన్నాయో, లైక్ ఇప్పుడు మీకు నేను చేత్తో పట్టుకు కూడా చూపిస్తా. ఈ రాడ్స్ ఏదైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా సెన్సార్స్తో అనుసంధానం చేసి, పవర్ని సెన్సార్తో అనుసంధానం చేసి ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉంటారనమాట. అలాగే ఇప్పుడైతే మనం వేరే దాంట్లో కంటే ఒక రెండు చట్రాల లాంటి ఏరియాల్లోకి వచ్చాం అనమాట. రెండు చట్రాలు ఉన్న మధ్యన ఉన్నటువంటి ఏరియాలోకి అయితే వచ్చాం. చూడండి, మీకు ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి క్లియర్గా చూపిస్తా. ఇదంతా కూడా కంప్లీట్గా ఈ పవర్ జనరేట్ చేసేటటువంటి విడిభాగాలు ఉన్నటువంటి ఏరియా అనమాట. కంప్లీట్గా చూడండి, ఒకటి ఎంత ఉందో దగ్గర దగ్గరగా ఒక 2 లారీలు ఎత్తుంది ఒక్కొక్కటి అయితే కనుక. 2 లారీలు ఎత్తుకి ఏమాత్రం తక్కువ కాదు. అలాగే ఎక్కడైతే కనుక నేను దీని బయట భాగాన్ని అయితే చూపిస్తున్నాను. ఇంకా చూడండి ఇది ఎంత లావు ఉందో. ఇక్కడ ఈ థిక్నెస్ చూడండి, ఇదొక లావు, తర్వాత ఇదొక లావు, అంటే ఇంత లావు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది రేపొద్దున ఇది రాపిడికి గురవుతుంది కదా, ఎక్కువ వాటర్ ఫోర్స్ని ఇది తీసుకుంటుంది అనమాట ఫ్యూచర్లో. సో దానివల్ల దీన్ని ఎంత దృఢంగా చేయడానికి గల కారణం ఏంటి అంటే కనుక, రేపొద్దున్న ప్రాజెక్ట్ నుంచి వచ్చేటటువంటి కొన్ని లక్షల క్యూసెక్ల వాటర్ని ఇది పవర్గా జనరేట్ చేసి ఆ పవర్ని మనకు అందించడానికి అయితే ఇవి ఎంతగానో తోడ్పడతాయి. చూడండి ఒక్కొక్కటి ఎంతెంత అయితే నేను మీకు లాంగ్ నుంచి చూపించాలంటే ఇక్కడి నుంచి చూపించాలి, అంటే మీకు ఇవి ఎలా ఉన్నాయి అనేది దగ్గర నుంచి చూపించాలంటే ఇప్పుడు నేను ఇంతకుముందు ఎలా అయితే చూపించాను అలాగా, లేదు దూరం నుంచి చూపించాలంటే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే మీకు దగ్గర నుంచి దూరం నుంచి బ్యాక్ సైడ్ అయితే అవి అయితే దూరంగా ఉన్నాయి అనమాట, ఇవైతే దగ్గరగా ఉన్నాయి. నాకు తెలిసి వీటికి సంబంధించిన వీడియో అయితే ఇప్పటివరకు నాకు తెలిసి యూట్యూబ్లోనే తెలియదు. ఇంతకుముందు మనం పవర్ టర్నల్స్ చేసిన వీడియో కూడా మనదే ఫస్ట్ వీడియో అనమాట. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. దానివల్ల ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ తెలియడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి మీకు చాలా క్లియర్గా చాలా క్లారిటీగా కనపడుతుంది అనమాట. అలాగే ఇక్కడ వర్కింగ్ సైట్లో ఇక్కడ మీకు జనాలు కనపడతారు చూడండి. ఇక్కడ ఒకసారి జూమ్ చేస్తాను చూడండి, ఒకసారి చూడండి. ఇక్కడ ఇప్పుడు వర్కింగ్ సైట్లో ఇక్కడ పవర్ హౌస్ దగ్గర వర్క్ అయితే కనుక కంటిన్యూగా అయితే జరుగుతుంది. అలాగే వెల్డింగ్ వర్క్ జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి టర్నల్ సైజ్ మీకు ఆల్రెడీ చెప్పాను నేను, ఒక 2 లారీలు ఎట్ అ టైం వెళ్తాయి అని చెప్పి అయితే మీకు చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వీడియో అనమాట ఇది. అలాగే ఈ వీడియోలో మీరు ఇంకా క్లియర్గా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ టర్నల్స్ నుంచి వాటర్, ఈ టన్నల్స్ నుంచి వాటర్ అయితే ఇలా బయటకు అయితే వస్తుంది. ఇలా బయటకు వచ్చి మళ్ళీ ఈ వే ద్వారా మళ్ళీ అటు గోదావరిలో కలిసిపోతుంది అనమాట. అక్కడ ఉన్నటువంటి అలా గోదావరిలో కలిసిపోతుంది. ఇంకా ఆ వర్క్ అయితే ఫినిష్ అవ్వలేదు, ఫస్ట్ ఈ వర్క్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఒకసారి ఇక్కడ నేను జూమ్ చేసి మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. చూడండి ఒక్కొక్కటి ఎంత ఉందో. సో ఈ హై జూమ్ వేయడం వల్ల అయితే కనుక కొంచెం వీడియో అయితే షేక్ అవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి మీకు డీప్గా చూపించాలి, దగ్గరికి చూపించాలి అనే చేస్తున్నాను ఇదంతా. సో ఇప్పుడైతే నార్మల్గా వీడియో అయితే షేక్ అయితే అవడం అయితే జరగదు. బట్ ఇక్కడ మీరు ఈ వర్క్ని దగ్గర నుంచి చూడడానికి అయితే కనుక వీకెండ్స్లో అయితే రావద్దు. నా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే వీకెండ్స్లో అయితే కనుక ఈ ఏరియాకి అయితే రావడానికి అయితే ఎక్కువ ప్రయారిటీ అయితే వద్దు. ఎందుకంటే వీకెండ్స్లో క్రౌడ్ ఉండడం వల్ల కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టేస్తున్నారు అనమాట. సో రెస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఎక్కువ మంది క్రౌడ్ రావడం వల్ల మనం అనుకున్నట్టు ఆ వ్యూని చూడడానికి అయితే ఛాన్స్ ఉండదు. అలాగే ఇక్కడ ఏదైతే వర్క్ జరుగుతుందో మీకు బ్యాక్ సైడ్ చూపించాను అనమాట. ఏదైతే ఇప్పుడు బ్యాక్ సైడ్ ఒక టెంపుల్ ఉంది, అలాగే ఈ పవర్ హౌస్ బ్యాక్ నుంచి ఒక రోడ్ వేస్తున్నారని చెప్పాను కదా. ఇప్పుడు ఈ కొండను చూపిస్తాను అనమాట. ఇది కంప్లీట్గా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి కొండ చూడండి ఒకసారి ఎంత ఉందో. ఇదంతా కూడా కంప్లీట్గా ఒకటే కొండ అండి. ఇదంతా కంప్లీట్గా చూడండి, ఇదంతా కంప్లీట్గా ఒక సి లేదా ఒక యూ షేప్లో ఉన్నటువంటి ఒక కొండ అనమాట. ఇప్పుడు ఈ కొండ ఇటు స్టార్టింగ్ నుంచి వాటర్ ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఆ కొండ పైనుంచి ఏదైతే ఆ కొండ కనపడుతుందో ఆ కొండ పైనుంచి లేదా బ్యాక్ సైడ్ నుంచి ఒక రోడ్డు వస్తుంది అనమాట. ఒక రోడ్డు అటు సైడ్ టెంపుల్, అటు సైడ్ ఉన్నటువంటి టెంపుల్కి అయితే రోడ్డు అయితే వెళ్తుంది అనమాట. సో ఇక్కడ కంటిన్యూగా అయితే వర్క్ అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ నా లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా కంప్లీట్గా కాంక్రీట్ మిక్సింగ్ దానికి సంబంధించినటువంటి వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. నా బండి, బ్యాగ్, అలాగే క్యాంపింగ్ టెంట్, హెల్మెట్ అయితే బండికి అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా అయితే మనం పవర్ హౌసెస్కి ఆపోజిట్గా వచ్చాం. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. లోపల యాక్చువల్గా లైటింగ్ కొట్టేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు లోపల అయితే కనుక ఎలా ఉంది. సో ఇక్కడ నుంచి వచ్చే వాటర్ ఈ కింద ఉంది చూసారు కదా, పవర్ జనరేట్ చేసేటటువంటి ఏరియా అనమాట. నేను హెవీ జూమ్ వేయడం వల్ల కొంచెం వీడియో అయితే షేక్ అవుతుంది, దయచేసి ఏమనుకోవద్దు. సో నార్మల్ జూమ్కి అయితే వచ్చేస్తున్నాను, నార్మల్ లెన్స్కి. సో ప్రజెంట్ ఇది పవర్ హౌస్ ఆపోజిట్లో ఉన్నటువంటి కండిషన్ అనమాట అండి. సో దీన్ని అయితే కనుక ఇక్కడి నుంచి చూడడం వరకు మాత్రమే మనకైతే పర్మిషన్ అయితే వచ్చింది. యాక్చువల్గా పర్మిషన్ కూడా రాలేదు, తప్పదు. కొన్ని మీకు చూపించాలంటే కొన్ని కొన్ని టైమ్స్లో రిస్క్ అయితే చేయాలి. సో ఇప్పుడు తీసేటటువంటి వీడియోకి అయితే కనుక ప్రజెంట్ అయితే మన దగ్గర పర్మిషన్ అయితే లేదు. బట్ ఏంటంటే ఇక్కడ నుంచి చూడవచ్చు, ఇది ఒక చిన్న వ్యూ పాయింట్ కింద అయితే చిన్న బోర్డు పెట్టారు. సో దానికి ఒక 10 ఫీట్ అయితే కిందకి దిగి ఇక్కడ నుంచి అయితే వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇక్కడ నుంచి వచ్చే వాటర్ ఇక్కడ పడ్డ తర్వాత ఇక్కడ పవర్ జనరేట్ అవడం ఇదంతా జరుగుతుంది. యాక్చువల్గా ఇదంతా కూడా క్లోజ్ అయిపోద్ది. మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా కూడా, ఈ ఏరియా ఏదైతే చూస్తున్నారో ఇక్కడ నుంచి ఈ ఏరియా టాప్ అంతా కూడా కంప్లీట్గా క్లోజ్ అయిపోద్ది అనమాట. క్లోజ్ అయిపోయి దీని లోపలే జరుగుతుంది. అంటే అవుటర్స్కి ఎలా అయితే ఉండదో. ఒకవేళ చూడాలి ఇది ఎలా ఉందనేది రియల్గా చూడాలనుకున్న వాళ్ళు ఎవరైనా అయితే కనుక డైరెక్ట్గా వచ్చే చూడాలి. సో దీనికి వేరే మార్గం అయితే లేదు. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోద్దు. మరీ ముఖ్యంగా ఒక చిన్న రిక్వెస్ట్, ఈచ్ అండ్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు, బట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు తెలియని చాలా కంటెంట్ అయితే నేను మీకు చూపిస్తున్నానని అనుకుంటున్నాను. సో మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు మంచి బూస్టప్గా ఉంటుంది అనమాట. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో మీకు రెడీగా రావడానికి అయితే ఉంటుంది. మీకు నేను ఒక మాట చెప్పాను కదా, ఇక్కడ ఒక్కొక్క పవర్ హౌస్లో 2-3 లారీలు పట్టేస్తాయని. ఒకసారి మీకు అక్కడ సిచ్యువేషన్ చూపిస్తా చూడండి. ఇక్కడ ఎగ్జాక్ట్గా చూడండి, 2 లారీలు ఉన్నాయి, మూడో లారీ వెళ్ళిపోవడానికి కూడా స్పేస్ ఉంది చూడండి. ఒకసారి ఇక్కడ చూడండి, లోపల ఇక్కడ వైట్, ఇక్కడ ఒక వైట్ లారీ ఉంది, ఇటు ఎల్లో కలర్ ఉంది, దాని ముందు ఇంకోటి రెడీగా ఉంది లోపలికి వెళ్ళడానికి. అంటే అంతంత పెద్ద పెద్ద పవర్ హౌసెస్ అనమాట అవి. సారీ, వైడ్ యాంగిల్ అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. కంప్లీట్ వైడ్ యాంగిల్ అనమాట ఇది. అంటే అసలు ఈ కొండ హైట్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి టనల్స్ అన్నీ ఒక్కసారి మ్యాక్స్ మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఎండ అయితే మీరు నమ్మరు కానీ తల పగిలిపోతుంది అనమాట. చాలా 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 దారుణంగా ఉంది ఎండ అయితే. చూస్తున్నారు కదా వే పవర్ హౌసెస్. మర్చిపోకండి అమ్మా, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.
ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా polavaram projectలో ఉన్నటువంటి పవర్ హౌసెస్ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడితో అయితే వీడియో అయితే అయిపోయింది. మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, కాకపోతే ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అలాగే మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి అయితే నాకు హెల్ప్ అవుతుంది. మీకు మ్యాక్సిమం నేను చెప్పే వీడియోస్లో ఉన్న కంటెంట్ మ్యాక్స్ ఇంతకుముందు మీరు వీడియోస్లో అయితే చూసుంటారు. సో ఇలా ఎవరికి తెలియనటువంటి అన్హైడన్ ప్లేసెస్ని అలాగే మంచి మంచి కంటెంట్ అయితే మీకు నేను మరిన్ని వీడియోస్లో అందించడానికి అయితే ట్రై చేస్తాను. Thank you, thanks for watching.